అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం ప్రళయానికి ముందు వచ్చే కొన్ని సూచనలను గురించి తెలుసుకుందాం. అందులో ప్రవక్త గారు ఈ విధంగా చెప్పారు. ఒక బందీ అయినటువంటి వ్యక్తి తన యొక్క యజమానికి జన్మనిస్తుంది. ఈ వాక్యం యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రళయానికి సూచనగా ప్రళయం ముందుగా వచ్చేటువంటి సంతానం అనేది వారి యొక్క తల్లిదండ్రుల మాటను వినరు. వినడమే కాకుండా, వినకుండా ఉండటమే కాకుండా వారి తల్లిదండ్రులపై పెత్తనాన్ని చెలాయిస్తూ ఉంటారు. ఎలా ప్రవర్తిస్తారంటే, ఆ తల్లి ఏంటో వీళ్లకు బానిస అన్నట్లుగా వారి యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది. అంత దారుణంగా వీరి యొక్క వ్యవహార శైలి అనేది ఉంటుంది. ప్రళయానికి మరొక సూచనగా చాలా ఎత్తైన భవనాలు అనేవి నిర్మించబడతాయి. ఒకరి మీద ఒకరికి అసూయ చేత, ఒకరికన్నా ఇంకొకరు ఎక్కువ స్థాయిలో ఉండాలన్న అసూయ చేత ఎత్తైన భవంతులను నిర్మించడం అన్నది జరుగుతుంది. వారి యొక్క మనసులో ఈమాన్ కన్నా ఎదుటి వారిపై కన్నా పై చేయి ఉండాలనే ఆతృత ఎక్కువగా ఉంటుంది. ప్రళయానికి మరొక సూచనగా ఖురాన్లోని ఆయత్లనేవి అన్నీ చెరిపివేయబడటం జరుగుతుంది. ప్రజల మనసుల్లో కూడా అన్నీ చెరిపివేయబడటం జరుగుతుంది. మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.